హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కెమెరా షాపు క్లోజ్ ఉండడంతో అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న చెర్రీ అయితే కన్నా భూమి నువ్వేంటి ఇలా వెళ్తున్నావు అని చెప్పేసి అడగగానే కెమెరా రిపేర్కి ఇచ్చాను కదా చెర్రీ, అది రిపేర్ అయిందేమో అని వచ్చాను, కానీ అక్కడ చూస్తే షాప్ క్లోజ్ ఉంది అని చెప్పేసి భూమి అంటుంది. ఆ అపూర్వ అరాచకాలకి అంతు లేకుండా పోయింది భూమి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఆ అపూర్వ పాపాలు పండే రోజు వస్తుందిలే చెర్రీ, అంతవరకు మనం ఓపికగా ఉండాలి, నువ్వేం భయపడకు చెర్రీ, మామయ్య తరపున వాదించడానికి ఒక మంచి లాయర్ని పెడతాను అని చెప్పేసి భూమి అంటుంది. చెప్పడం మర్చిపోయాను భూమి, నేను కూడా లాయర్ కోసమే వెళ్తున్నాను, పద ఇద్దరం కలిసి వెళ్దాం అని చెప్పేసి భూమి చెర్రీ ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఇక కాలేజీ క్యాంటీన్లో కూర్చొని బిందు బాధపడుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన శివ బిందుని చూసి బిందు బిందు అని చెప్పేసి పిలుస్తూ ఉంటే ఇక బిందు ఎంత మాత్రం పలకకుండా ఏమరపాటుగా ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసి ఏంటి బిందు ఇంతలా పిలుస్తున్నా కూడా పలకట్లేదు అని చెప్పేసి శివ అడుగుతూ ఉంటే కన్నా ఏం లేదు శివ, నార్మల్గానే ఉన్నాను అని చెప్పేసి బిందు అంటుంది. నార్మల్గా ఉంటే పిలవగానే పలుకుతారు, ఇన్నిసార్లు పిలిచినా కూడా పలకట్లేదు అంటే కన్నా నువ్వు ఏదో బాధలో ఉన్నావని అర్థం, బాధ ఒంటరితనాన్ని కోరుకుంటుంది, అందుకే అలా ఒంటరిగా కూర్చున్నావు అని చెప్పేసి శివ అయితే ఏమైంది బిందు అని చెప్పేసి అడుగుతాడు. నీకు తెలుసు కదా శివ, మా నాన్నను అరెస్ట్ చేశారు, మా నాన్న అరెస్ట్ అయినప్పటి నుండి ఇంట్లో ఎవ్వరూ కూడా ఏమీ తినడం లేదు అని చెప్పేసి బిందు బాధపడుతూ ఉంటే కన్నా మీ ఇంట్లోనే కాదు మా ఇంట్లోనే కూడా ఎవరూ తినడం లేదు, ఇల్లంతా కూడా గొడవ గొడవగా ఉంది, గగన్ బాబు అయితే కన్నా ఆ విషయంలో ఎంతో కోపంగా ఉన్నారు అని చెప్పి శివ అంటాడు. నాకు చిన్నప్పటి నుండి నాన్న అంటే చాలా ఇష్టం, అలాంటిది ఇప్పుడు నాన్న స్టేషన్లో కూర్చునేసరికి చాలా బాధగా ఉంది అని చెప్పేసి బిందు బాధపడుతూ ఉంటే కన్నా చూడు బిందు, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే కన్నా చూసే వాళ్ళందరూ కూడా నిజంగానే మీ నాన్న తప్పు చేశాడేమో అందుకే నువ్వు అంతలా బాధపడుతున్నావు అని అనుకుంటారు. అయినా మీ నాన్నని పోలీసులు అరెస్ట్ చేశారు అంతే, ఇంకా మీ నాన్న నేరం చేశారు అని రుజువు కాలేదు కదా, అయినా మీ నాన్న శోభాచంద్ర గారిని హత్య చేశాడు అంటే నువ్వు నమ్ముతున్నావా అని చెప్పేసి శివ అడుగుతాడు. చాచా మా నాన్న అలాంటి వాడు కాదు, మా నాన్న ఎందుకు అలా చేస్తాడు, ఆయన మంచివాడు అని చెప్పేసి బిందు అంటుంది. కదా మీ నాన్న తప్పు చేయలేదు, మీ నాన్న తప్పు చేయడు అని నువ్వు నమ్ముతున్నావు కదా, మీ నాన్న ఈరోజు కాకపోతే రేపైనా స్టేషన్లో నుండి బయటకు వస్తాడు, ముందు నువ్వు ఇలా బాధపడుతూ కూర్చోవడం మానేసి తిను బిందు అని చెప్పేసి ఇక శివ అయితే కన్నా తన లంచ్ బాక్స్ తీసి ఇక బిందుకి తినిపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన పూరి అయితే కన్నా శివ బిందుకు తినిపిస్తూ ఉండడం చూసి ఏంటి శివ నువ్వు దానికి తినిపిస్తున్నావు, తను తినలేదా అని చెప్పేసి ఇక పూరి అడుగుతూ ఉంటే కన్నా అది వాళ్ళ నాన్న అరెస్ట్ అయ్యాడని తను బాధపడుతూ కూర్చుంటే నేను తినిపిస్తున్నా అని చెప్పేసి శివ అంటాడు. అవునా, అయితే నేను కూడా మా నాన్న అరెస్ట్ అయ్యాడు అని బాధపడుతున్నా అని చెప్పేసి పూరి చెప్పగానే అదేంటి నిన్న రాత్రి నువ్వు బిర్యానీ బాగానే తిన్నావు కదా అని చెప్పేసి శివ అడుగుతాడు.
అంటే మా నాన్న అరెస్ట్ అయ్యాడు అని నాకు తెలిసింది ఉదయమే కదా అని చెప్పేసి పూరి అంటుంది. నేను చిన్నప్పటి నుండి మా నాన్న దగ్గరే పెరిగాను, నాన్న ప్రేమ ఎలా ఉంటుందో నాకు తెలుసు, దానికేం తెలుసు అని చెప్పేసి బిందు అంటుంది. చూడు, చిన్నప్పటి నుండి నాన్న దగ్గర పెరగకపోయినా నాన్న ప్రేమ అంటే ఏంటో నాకు కూడా తెలుసు. మా నాన్న అరెస్ట్ అయ్యాడని నాకు కూడా బాధగానే ఉంది, నువ్వు తినిపించు శివ అని చెప్పేసి ఇక పూరి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో బిందు కూడా పూరిని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక శివ అయితే కన్నా చేసేదేం లేక ఇక శివ అయితే కన్నా పూరి ఇంకా బిందు ఇద్దరికి కూడా భోజనం తినిపిస్తూ ఉంటాడు. తర్వాతేమో అమ్మాయి నేను మొన్న చేసిన రీలు ఎంత వైరల్ అయిందో చూసావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను నిన్ను చంపేశాననుకో ఆ న్యూస్ అంతకంటే వైరల్ అవుతుంది అని చెప్పేసి అపూర్వ అనగానే ఏంటమ్మాయి అలా అంటున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. లేకపోతే ఏంటి పిన్ని అని చెప్పేసి ఇక అపూర్వ గోరింటాకు పిన్ని పైన చిరాకు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా ఏడుస్తూ బయట నుండి లోపలికి రావడం చూసి ఎక్కడికి వెళ్ళొస్తున్నావు మీరా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని చూసి వస్తున్నాను వదిన, ఆయన్ని స్టేషన్లో బాగా కొట్టారు, ఆ దెబ్బలకి ఆయన కళ్ళు తిరిగి కింద పడిపోయారు వదిన. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, నేను స్టేషన్కి వెళ్ళినప్పుడే ఆ శారద కూడా ఆయన్ని చూడడానికి వచ్చింది. నేను ఆ శారదని గగన్కి చెప్పి బెయిల్ ఇప్పించమని అడిగాను వదిన అని చెప్పేసి మీరా చెప్పగానే నీకు అసలు బుద్ధుందా, వాడు మన శత్రువు, వాడికి చెప్పి బెయిల్ ఇప్పించమని అడుగుతావా, ఆ కేపీ గాడు బయటకు వచ్చాడనుకో నేను వెళ్ళి జైల్లో కూర్చోవాల్సి ఉంటుంది అని చెప్పేసి అపూర్వ అనగానే ఆయన బయటకు వస్తే నువ్వెందుకు జైలుకి వెళ్తావు వదినా అని చెప్పేసి మీరా అడుగుతుంది. ఎందుకంటే మీ శోభాచంద్ర వదిన్ని చంపింది మా అమ్మాయి అపూర్వే కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే మీరా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. దాంతో అపూర్వ కవర్ చేయి పిన్ని అనగానే అంటే అదేనమ్మాయి నీ కొడుకు మా అమ్మాయి అపూర్వని శోభాచంద్రన్ చంపింది అని నింద వేశాడు కదా, ఆ నింద నిజం అనుకొని పోలీసులు ఎక్కడ మా అమ్మాయిని అరెస్ట్ చేస్తారో అని అలా అంటుంది అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే కన్నా కవర్ చేస్తుంది. తర్వాతేమో చూడు మీరా, నువ్వు ఇలా ఆ కేపీని చూడడానికి స్టేషన్కి వెళ్ళావని మీ అన్నయ్యకి తెలిస్తే ఏం చేస్తాడో తెలుసా అని చెప్పేసి అపూర్వ అంటుంటే ఇంకేం చేస్తాడమ్మాయి, మన మీరా పుణ్యశ్రీగానే పైకి పోతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. నువ్వు ఆపు పిన్ని అని చెప్పేసి చూడు మీరా నువ్వు ఇంకెప్పుడు ఆ కేపీని చూడడానికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే లోపలికి వెళ్ళు అని చెప్పేసి మీరాని అంటుంది. తర్వాత ఏమో ఇక శారద గుమ్మం దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే ఇంటికి వచ్చిన చెర్రీ భూమి అయితే శారదని చూసి పెద్దమ్మ ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. బాధ లేకుండా ఎలా ఉంటుందిరా, మీ నాన్ననేమో పోలీసులు తీసుకెళ్లారు, అలాంటి పరిస్థితుల్లో ఆయన్ని చూసి బాధపడకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి శారద అంటూ ఉంటే గన పెద్దమ్మ ఇప్పుడు ఆ విషయం మాట్లాడడానికే నేను భూమి నీ దగ్గరికి వచ్చాం పెద్దమ్మ, నువ్వు వెళ్ళి అన్నయ్యతో మాట్లాడి ఎలాగైనా సరే నాన్నకు బెయిల్ ఇప్పించమని ఒప్పించాలి పెద్దమ్మ అని చెప్పేసి చెర్రీ అంటాడు. రే నేను చెప్తే మీ అన్నయ్య వింటాడా, వీళ్ళ నాన్నలాగే శోభాచంద్రన్ చంపింది మీ నాన్నే అని చెప్పేసి మీ అన్నయ్య కూడా బలంగా నమ్ముతున్నాడ్రా అని చెప్పేసి శారద అంటుంది.
పోనీ నేను వెళ్ళి బావని అడగనా చెర్రీ అని చెప్పేసి భూమి అనగానే, నువ్వా, నేను వెళ్ళి అడిగితేనైనా అన్నయ్య ఒప్పుకుంటాడేమో అని నాకు వన్ పర్సెంట్ అయినా నమ్మకం ఉంది. పెద్దమ్మ వెళ్ళి అడిగితే అన్నయ్య ఒప్పుకుంటాడు అని నాకు ఫిఫ్టీ పర్సెంట్ నమ్మకం ఉంది. అదే నువ్వు వెళ్ళి అన్నయ్యని నాన్నకు బెయిల్ ఇవ్వమని అడిగావనుకో అన్నయ్య అస్సలు ఒప్పుకోడు, ఇది మాత్రం కన్ఫామ్ అని చెప్పేసి ఇక చెర్రీ అయితే కన్నా పెద్దమ్మ ప్లీజ్ పెద్దమ్మ నువ్వే అన్నయ్యతో మాట్లాడి ఒప్పించాలి పెద్దమ్మ, నీ పక్కనే మేమిద్దరం కూడా ఉంటాం అని చెప్పేసి ఇక చెర్రీ అయితే కన్నా శారదను తీసుకుని గగన్ గదిలోకి వెళ్తాడు. ఇక గగన్ వర్క్ చేసుకుంటూ ఉంటే కన్నా శారద నాన్న గగన్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటే, ఏంటి ముగ్గురు కూడా బలుకొని ఒకేసారి వచ్చారు, ఏంటి సంగతి అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అంటే పెద్దమ్మ నీతో ఏదో మాట్లాడాలి అనిందన్నయ్య, అందుకనే వచ్చాం అని చెప్పేసి చెర్రీ అనగానే, దానికోసం అయితే అమ్మ ఒకటి వస్తే సరిపోతుంది కదా, వెనకాలే తోకలాగా మీరిద్దరూ ఎందుకు అని చెప్పేసి గగన్ అయితే కన్నా ఏంటమ్మా చెప్పు అని చెప్పేసి అంటాడు. మీ నాన్నని అని చెప్పేసి శారద అనబోతూ ఉంటే కన్నా అమ్మ అని చెప్పేసి ఇక గగను సీరియస్గా గట్టిగా అరుస్తాడు. దాంతో ఇక శారద ఉలిక్కి పడిపోయి, అదేరా ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారా, పోలీస్ స్టేషన్లో ఆయన్ని బాగా కొట్టి హింసిస్తున్నారు, నువ్వే ఆయనకి ఎలాగైనా సరే బెయిల్ ఇప్పించి బయటికి తీసుకురావాలరా, ఇది నేను ఒక తల్లిగా నీ దగ్గర పెట్టుకుంటున్న అభ్యర్థనరా, కాదనద్దురా ప్లీజ్ గగన్ అని చెప్పేసి ఇక శారద కన్నీళ్ళు పెట్టుకుంటూ గగన్ని అడుగుతూ ఉంటే కన్నా ఇక గగన్ అయితే, ఏంటమ్మా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు, నువ్వే చెప్పావు కదా శోభాచంద్ర గారు ఎంతో మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి అని, అలాంటి మంచి ఆవిడ్ని చంపేశాక మరి పోలీసులు అరెస్టే కదా చేస్తారు, అయినా కూడా నీకు ఒక విషయం తెలియదు అనుకుంటాను విను, ఎవరైనా అరెస్ట్ చేసిన వ్యక్తిని చూడడానికి రాకపోతే కన్నా స్టేషన్లోనే మూడు పూటల వాళ్ళే భోజనం తీసుకొచ్చి అతనికి పెడతారమ్మా అని గగన్ అంటాడు. అది కాదు నాన్న గగన్, ప్లీజ్ నాన్న అని చెప్పేసి ఇక శారద అయితే గన బ్రతిమలాడుతూ ఉంటే గన, ఏంటమ్మా చిన్నప్పుడు ఒక్క పూట అన్నం తినడం కోసం మనము ఎంత విలువలాడిపోయే వాళ్ళమో, ఎంత అల్లాడిపోయే వాళ్ళమో నీకు తెలీదా అమ్మా? ఆయన వదిలేసినప్పుడు చెల్లెలు నెలల పాప, తన కడుపు నిండాలి అంటే కన్నా పాలు కావాలి, తనకి పాలు కావాలి అంటే కన్నా నువ్వు కడుపు నిండా తినాలి, అలా కడుపు నిండా తినడం కోసం ఎన్ని అవస్థలు పడ్డామో నీకు గుర్తులేదా అమ్మా? నిలువ నీడ లేక నీడ కోసం వెళ్తే కన్నా ఎన్ని అవమానాలు కష్టాలు పడ్డావో నువ్వు మర్చిపోయావా అమ్మా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే కన్నా, రే గగన్ ఆ రోజు మనం కష్టపడ్డాము అది నిజమే, కాదు అని అనను, కానీ ఒక మనిషి ప్రాణం తీసేంత కసాయవాడు కాదురా ఆయన అని చెప్పేసి శారద అంటుంది. నువ్వు ఎన్నైనా చెప్పమ్మా, నేను ఆ కసాయి వాడికి బెయిల్ ఇప్పించను అని చెప్పేసి గగన్ చెప్పగానే, ఆయన మనుషుల ప్రాణాలు తీసేంత దుర్మార్గుడు కసాయివాడు కాదురా, ఆ విషయాన్ని నువ్వు నమ్మితే చాలు అని చెప్పేసి శారద కన్నీళ్ళు పెట్టుకుంటూ అక్కడ నుండి వచ్చేస్తుంది. ఇక చెర్రీ భూమి ఇద్దరు కూడా గగన్ వైపు చూస్తూ ఉంటే కన్నా, ఏంటి నా నిర్ణయం ఏంటో అమ్మకి చెప్పేశాను కదా, ఇంకా మీరెందుకు ఇక్కడ నిలబడ్డారు, వెళ్ళండి ఇక్కడ నుండి అని చెప్పేసి గగన్ అంటాడు. తర్వాత ఏమో చెర్రీ భూమి ఏడుస్తున్న శారద దగ్గరికి వచ్చి, అత్తయ్య నువ్వు బాధపడద్దు అత్తయ్య, నువ్వు అడిగితే బావ ఒప్పుకుంటాడు అని అనుకున్నాను, కానీ బావ తన చిన్నప్పుడు నువ్వు పడిన కష్టాన్ని మర్చిపోకుండా ఇంతలా గుర్తుపెట్టుకున్నాడు అని నేను అనుకోలేదు అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి అయితే కన్నా, నేను వెళ్ళి మా నాన్నతో మాట్లాడి మామయ్యకు బెయిల్ ఇప్పిస్తాను అత్తయ్య అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా మీ నాన్న శరత్చంద్ర గారు శోభాచంద్రని చంపింది మీ మామయ్య అని చెప్పి బలంగా నమ్ముతున్నాడు, అలాంటిది ఆయన మీ మామయ్యకి బెయిల్ ఇప్పిస్తాడా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే కన్నా అవును భూమి అని చెప్పేసి చెర్రీ కూడా అంటాడు. లేదత్తయ్య, మామయ్యను చంపింది అపూర్వ అని మనందరికీ తెలుసు, కానీ దాన్ని నిరూపించడానికి మన దగ్గర ఇప్పుడు సాక్ష్యాలు లేవు. కానీ మామయ్య అమ్మను చంపలేదు అనే నమ్మకాన్ని నాన్నకి కలిగిస్తే చాలు, ఆయనే బెయిలిప్పించి బయటికి తీసుకొస్తాడు అని చెప్పేసి ఇక భూమి అయితే కన్నా శారదతో అత్తయ్య మీరు బాధపడద్దు, నేను వెళ్ళి మా నాన్నతో మాట్లాడి ఎలాగైనా సరే మామయ్యకి బెయిల్ ఇప్పిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి భూమి శరత్చంద్రని ఒప్పించి కృష్ణప్రసాద్కి బెయిల్ తీసుకురాగలదా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.